ఈరోజు రాష్ట్ర ప్రజలు, ప్రత్యేకంగా గుడివాడ ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉంటే ఒక పనికిమాలిన ఫేస్ చూడాల్సిన అవసరం లేకుండా ఈ పకోడీల బండి వాడిని ఇంకా చూడాల్సిన అవసరం లేదు మనకి అని చెప్పి దరిద్రం వదిలిపోయింది అనుకుని హ్యాపీగా ఉంటే మళ్ళీ అవకాశం దొరికిందని చెప్పేసి గబగబా వచ్చేసి మళ్ళీ ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మా దౌర్భాగ్యం కొద్దీ గుడివాడని ఇరవై ఏళ్ల పాటు నరకం చూపించిన మనిషి ఈరోజు వచ్చి మళ్ళీ ఏంటి రకరకాల పిచ్చి ప్రలాపాలు మళ్ళీ మొదలెట్టారు. అరే బాబు, మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నాను, ఇంతకు ముందు కూడా జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరిగింది. ప్రజలందరూ బాధలో ఉన్నారు. ఏంటి తప్పు జరిగింది, ఇంత దుర్మార్గంగా అత్యంత పవిత్రంగా భావించే తిరుపతి లడ్డు, తిరుపతి కోసం మనం ఆల్రెడీ మద్రాసులో కొంత పార్ట్ కూడా వదిలేసుకున్నాం. ఆంధ్రులకి అత్యంత ప్రీతిపాత్రమైన దైవం, అలాగే దేశం మొత్తం మీద అత్యంత ప్రీతిపాత్రమైన దైవం, అందరికీ ఇష్టడు, ఇష్టమైన దైవం. అలాంటి దైవాన్ని ప్రసాదంలో కల్తీ జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందరూ క్లియర్గా స్పష్టంగానే అర్థం చేసుకున్నారు. నార్త్ ఇండియన్ పేపర్స్తో సహా, ఆ ఇంగ్లీష్ పేపర్స్తో సహా ప్రతి ఒక్కరు రాశారు. వీళ్ళకి ఈసారి పద్దాక ఎల్లో మీడియా అంటానికి కూడా ఆస్కారం లేకుండా మొట్టమొదటిగా వచ్చిందే నార్త్ ఇండియా పేపర్స్ నుంచి, ఇంగ్లీష్ పేపర్స్ నుంచి. సో ఎంత దారుణాలు జరిగింటే, జరిగి జనాలందరూ బాధలో ఉంటే అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మీరు ఒకసారి ఆలోచించుకొని, జరిగిపోయింది. ఎంతో పవిత్రంగా మనం అసలు తిరుపతి లడ్డు అంటే మహాప్రసాదం. నేను యుఎస్లో ఉన్నా కానీ తెప్పించుకునేవాడిని. ఎన్నో రోజులు ఉండి, అంటే అన్ని రోజులు కూడా ఉండి చాలా అద్భుతంగా ఉండే తిరుపతి లడ్డు. సడన్గా దాంట్లో ఇలా కో పంది కొవ్వు లాంటివి కలిసా అంటే రకరకాల పిచ్చి మాటలు ప్రతి ఒక్కడు నోటికొచ్చినట్టు ఏదో ఒకటి మాగుతూ ఉంటాడు. ఇప్పుడు తప్పు జరిగిన దాన్ని ఎప్పుడైనా కానీ తప్పు ఎందుకు జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, అటు జరగకుండా ఉండాల్సిందని చెప్పడం మానేసి ఇది ఎవరో అనుకుని చేసి చేయలేదో, ఏదో మాకు తెలియక చేసామో తెలియక చేసామో అని చెప్పడం మానేసి అసలు దాంట్లో తప్పేముంది, దీంట్లో ఇదేముంది అనే టైప్లో మాట్లాడుతూ అనేది ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి. అసలు ఈ దరిద్రాన్ని తలుచుకుంటే నాకు అసలు అసహ్యం వేస్తుంది. ఇంకా ఏంద్రా బాబు బేసిక్గా నీకు ఇక్కడ గుడివాడ వచ్చే ధైర్యం లేదు, గుడివాడ వచ్చి జనాల ముందు నుంచున్న ధైర్యం లేదు, గుడివాడలో వరదల్లో మునిగిపోతే వచ్చి వచ్చి కనీసం పలకరించే అంత ధైర్యం కూడా లేదు. ఎందుకంటే జనాలే తన్నేటట్టున్నారు. ఎంత దుర్మార్గంగా అంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, అనుభవించుకోండి. ప్రతిదీ ప్రతిదీ ఏదో నాకు యాభై వేల మంది తెలుసు అన్నాడు, ఇంకొక డెబ్బై వేల మంది పేర్లు పెట్టి పిలుస్తా అన్నాడు, ఏ ఊరైనా బండి వేసుకుని ఇట్టే వెళ్ళిపోతా అన్నాడు, ఏ రకరకాల రకరకాల మాటలు చెప్పాడు. అలాగే నాకేమీ తెలియదు అన్నాడు, నేను పదకొండింటికల్లా ఎలక్షన్ రోజు పదకొండింటికల్లా వెళ్ళిపోతానని చెప్పాడు, పదింటికల్లా పదింటికల్లా టికెట్ కొనుక్కుని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతానని చెప్పాడు. అన్నీ గుర్తున్నాయి జనాలకి. వస్తాడేమో అడుగుదామని చెప్పి గుడివాడ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు.
Gudivada ప్రజలందరూ అంత కసిగా ఉన్నారు, ఇంత దరిద్రుడు ఏంట్రా నువ్వు అనిపించవటానికి. అలా అట్లాంటి మనిషి వచ్చి ఈ రోజు వచ్చి మళ్ళీ ఇక్కడ రాకుండా గుడివాడ రాకుండా గబగబా అక్కడక్కడ తిరిగేసి ఎవరికైనా సేఫ్గా ఉండే ప్లేసులు చూసుకుని దాంట్లో ఎవరు అడిగే ప్రశ్నలు ఎదురు ఎదురు ప్రశ్నలు అడిగే అవకాశం లేని ప్లేసులు ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో కూర్చుని ప్రెస్ ప్రెస్ మీటింగ్ పెట్టేసి వెళ్ళిపోతాడా? అసలు బుద్ధి ఉందా నీకు? మనిషివేనా? జనాలు బాధలో ఉన్నారు, చేతి నిండా ఈ కట్టుకుంటే భక్తులు ఎవరు? చే దీంతో అలాగే గడ్డాలు పెంచి విభూతులు పెట్టుకుంటే భక్తులు భక్తులు అనుకోరు. ప్రతి మనిషిని వాళ్ళ వాళ్ళ భావాలని, వాళ్ళ కష్టాలని, వాళ్ళ బాధల్ని అర్థం చేసుకుంటాం అనేది మినిమం అవసరం. ఒక భక్తుడికి ఉండాల్సిన లక్షణాలు ఏమాత్రం లేవు. ఇంత ఇంతకు ముందే ఇంతకు ముందు ఎంత చెత్త మాటలు మాట్లాడారో ఒకసారి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఆంజనేయులు చెయ్యి చెయ్యి ఇరిగిపోతే ఏమవుద్ది, బొమ్మే కదా అన్నాడు. మీరు ఒకసారి మీరు కావాలంటే వీడియోలు ఉన్నాయి చూసుకోండి మీరు.
ఆంజనేయ స్వామి చెయ్యి కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చెందుతుంది, దానివల్ల దేవుడికి పోయేది.
అసలు ఆంజనేయులు చెయ్యి ఇరిగిపోతే బొమ్మే కదా, బొమ్మ అండి విగ్రహం, విగ్రహం బొమ్మ. బొమ్మని ఏ హిందువు ఒప్పుకోరు. కనీసం హిందువులు కాకపోయినా క్రిస్టియన్స్ అయినా కానీ నేను నేను గ్యారంటీ చెప్తున్నాను, మనోభావాలను గౌరవించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. బొమ్మ అనేది బొమ్మ అనేది అనుకుంటాం అనేది బయటికి ఇంత పిచ్చిగా మాట్లాడతాం అనేది ఇంకెవడు చేయలేడు, ఇంత దరిద్రుడు. అదే కాదు, రథం కాలిపోతే ఏమైంది, ఇంకో నలభై లక్షలు పెట్టి తరతరాల చరిత్ర అండి అది. రథం అంటే తమాషగా ఉందా? రథం కాలిపోతాం. ఇప్పుడు రథం కాలిపోతే వెంటనే వేసుకుని ఎవరు చేశారనేది పట్టుకుంటాం జరిగింది. అది అది ఉండాలి. అది మానేసి కనీసం దాని గురించి ఆలోచన కూడా లేకుండా పిచ్చి మాట అనేది రాకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం అనేది దరిద్రుడికి ఇంకా ఇంకా పోలేదు పోలేదు పోదు కూడా ఇంకా అంతే. అది ఎటు గుడివాడు వచ్చి మాట్లాడలేడు, అక్కడ కూర్చుని సొల్లు చెబుతూ ఉంటాడు. దీంట్లోంచి వెండి వెండి పోతే అమ్మవారు వెండి పోతే పది కేజీలు వెండి ఏంటి పోతే పోయేదేంటి అన్నాడు. ఇట్లాంటి మనిషి వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంటే అసహ్యం వేస్తుంది. జనాలందరూ తిట్టుకుంటున్నారు. ఆల్రెడీ ఇక్కడికి వస్తే చాలు కొట్టేటట్టున్నారు. ఇంత మాటలు మాట్లాడి గుడివాడ గుడివాడ వచ్చారు గుడివాడ వచ్చారు కూర్చోమనండి. నేనెవరికి నేను ఎవరికి ప్రోత్సహించను, నేను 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 దీన్ని ఎటు నేను హింసను ఎటు ప్రోత్సహించను, నేను ఎవరిని ఉసిగొల్పే టైప్ కాదు నేను. అవసరం మళ్ళీ నేను ఒకటే చెబుతా ఉన్నా, నీకు సరిగ్గా ఏమన్నా ఆన్సరబుల్గా ఉంటే మొన్న వచ్చి ఉండాలి కదా. ఎలా ఎంత ఎంత వరదల్లో జనాలు కొట్టుకుపోతున్నారు వాడు మొత్తం జనాలందరూ ఆహాకారాలు చేస్తుంటే ఒక్కడు లేడు ఇక్కడ. ఇప్పుడు ఎందుకు సొల్లు మీకు బేసిక్గా ప్రశాంతం కూర్చొని మీకు మీరు చేయలేరు, మీ మీకు స్పష్టంగా జనాలు చేయలేరు అని తెలుసుకున్నారు, తప్పించారు.
అసలు కొంచెం సిగ్గు అనేది ఉండాలి మనిషికి. అసలు ఆ మాత్రం సిగ్గు అనేది సెలవు అనేది పూర్తిగా పోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం అనేది మళ్ళీ మొదలెడితే ఈసారి అయితే కనుక ప్రజలే కొడతారు. నేను నువ్వు నీకు చెబుతున్నా, Gudivadaలో కనపడితే జనాలు ఎవరూ ఊరుకునే పరిస్థితిలో లేరు. నేను అంత కసిగా ఉన్నారు అసలే. కానీ దీంట్లో ఇది మొన్న కనపట్లేదని ఈ రోజు నువ్వు చేసిన వ్యాఖ్యలకి ఎంత ఎమ్మడి పడితే అంటారో చూసుకుంది. ఎవరు ఊరుకోరు. సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నావో తెలియకుండా మళ్ళీ వచ్చి దానికి సమర్థించేది ఏముంటదండి? ఇది కలవలేదా, కలవలేదు, కలిసే అవకాశం లేదు, కలుస్తానికి తప్పు జరిగింది ఏమైనా చెప్పుకోవాలి. అంతేగాని పెద్దాన్ని మళ్ళీ చంద్రబాబు గారు ఏదో రాజకీయం చేస్తున్నానంట. ఏం రాజకీయం జరుగుతుందండి దాంట్లో? జనాల మనోభావాలు దెబ్బతిన్నాయి. ప్రజలు చంద్రబాబు గారు ఒక్కళ్ళు చెప్పినంత మాత్రాన నిజం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారా? అన్ని టెస్టులు చే చేపిస్తారా? టెస్టులు చేసిన రిజల్ట్స్ ఉన్నాయి ఎదురుగుండా కనపడుతుంటే ఇంకెలాంటి పిచ్చి మాటలకే మీరు మీరు మీ జీవితాలు పోగొట్టుకున్నారు. అట్లాంటిది మళ్ళీ ఇదే పిచ్చి మాటలకి మళ్ళీ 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 తీసుకురాకండి. ఆ పదకొండు కూడా పోతే సున్నాలోకి వస్తారు. బేసిక్గా రెడీ అవ్వండి. ఇంకొకసారి మాత్రం ఈ పనికి మాలిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేకి చెబుతున్నా, మళ్ళీ ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరికినే పనే లేదు. మేము ప్రైవేట్ కేసులు అయినా వేస్తాం. ప్రతి ఒక్కళ్ళకే ప్రతి ఒక్కళ్ళనే మీ నుంచోబెట్టి మీకు మీకు ఆన్సరబుల్గా చేస్తాం. తింగరాశాలు మాత్రం మానేసేయండి. This is the final warning. Thank you.